తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన ముందర సైకిల్ వేసి మరి తొక్కి తొక్కి మరి కొడతారు.
ఏడ్చావులే, ఏడ్చాలే, ఏడ్చావులే.
మరి పోయినసారి జగన్ గెలిచాడు, అప్పుడు ఏం చేసావు అయ్యా?
చెప్పులు బాగానే
ఆ?
పోయినసారి జగన్ గెలిచాడు.
గెలిస్తే
మరి ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు గెలిచాడు.
ఆ,
ఇప్పుడు బీజేపీ టీజేపీ మనకి అవసరంలా, నా నాట్ల గురించి అవసరంలా.
ఆ, ఆ,
పెద్దగా నమ్ముకున్నాడు.
ఆ.
మళ్ళీ అక్కడ పోస్తే
పోయాడుగా, ఫ్యాన్ పోయిందిగా.
నెక్స్ట్ ఫ్యాన్ గెలవకపోతే నా పేరు శ్రీదేవి కాదు.
ఏంటి బెల్లం శ్రీదేవా?
కాదు, నీ పేరు మార్చేస్తాను చూడు.
నా పేరా? నా పేరేంటో నా పేరేంటో ఆ?
కర్రలయ్యని పెడతా, పొలలయ్యని పెడతా. నేనే చిట్టికేసి చెప్తున్నా, జగనే వస్తాడు, జగన్ వస్తాడు అంటూ అయ్యా.
ఎప్పుడు? ఏంటి పోయా?
పెద్దని పెట్టనాలు చూపిస్తున్నావు.
ఫ్యాన్ పోయిందిగా.
ఫ్యాన్ పోతే నెక్స్ట్ మధ్యలో కూడా ఏ చూడు, ఏ చూడు, రెండు సార్లు జగన్ గెలుస్తాడు.
ఒక్కరా నెక్స్ట్ టైమా రానేవను.
జగన్ గెలవకపోతే నా పేరు మార్చుకుంటా,
ఏంటి ఏం పేరు మార్చుకుంటా చెప్పు.
పొలాలు అమ్మని పెట్టుకుంటా.
పూల అమ్మని పెట్టుకుంటావా? ఓకే, రానేవను.
జగన్ గెలిస్తే నీ పేరు మార్చాలి, జగన్ గెలవకపోతే నా పేరు మార్చుకుంటా.
సరే, నేను ఏ పేరు పెట్టుకోమంటా చెప్పు.
సరే పెట్టుకో, నాకు అనవసరం.
పెంటైన పెట్టుకున్నా? ఆ? నీ పేరు
నువ్వే నువ్వు ఏ పేరు పెట్టుకున్నా నాకు అనవసరం, కానీ పేరు మార్చేసుకో.
పేరు మార్చు. నీ ఏంటి పుల్లమ్మే నీ పేరు?
నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు.
నేను నాతో పెట్టుకున్న మామూలుగా ఉండదు.